Back to my channel. ఈరోజు మన తెలుగు వ్యాకరణాంశాల భాగమైన సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకును. దీని గురించి ప్రశ్నలు కూడా నేను రిలేటెడ్గా ఈ వీడియోలోనైతే ఇవ్వడం జరుగుతుంది. సో మనకి వచ్చేసి ఫస్ట్ వన్ సామాన్య వాక్యం. సామాన్య వాక్యం అంటే ఏంటి? అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యము అంటారు. మనకి క్రియల గురించి తెలుసు కదా. అసమాపక క్రియ అంటే సగం పని అయ్యి సగం పని అవ్వలేని దాన్ని అసమాపక క్రియ అంటే. సమాపక క్రియ అంటే అక్కడ జరిగిన పని పూర్తిగా జరిపోద్దని సమాపక క్రియ అంటారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం సురేష్ గుడికి వెళ్ళాడు, ఇది సమాపక్రియ. మేరీ పుస్తకం తీసింది అంటే ఒకటే క్రియ. చూడండి, వెళ్ళాడు, తీసింది, పట్టుకున్నాడు. అక్కడ క్రియ చేసే పని అనేది పూర్తి అయిపోయింది. అలా చేసే పని పూర్తి అయిపోతే దానిని ఏమంటారు? సమాపక్రియలు అంటారు. ఇలా ఈ మూడు కూడా పని పూర్తయింది కాబట్టి వీటిని ఏమంటారు? సమాపక్రియలు అంటారు. ఇలా సమాపక్రియతో ముగిసే వాక్యాన్ని ఏమంటారు? సామాన్య వాక్యం. సో ఇలాంటి దాన్ని మన ఇంగ్లీష్లో అయితే ఏమంటారు? సింపుల్ సెంటెన్స్ అంటారు. సో ఇంగ్లీష్లో అయితే సింపుల్ సెంటెన్స్ అనేది అని అంటారు అనమాట. ఎందుకంటే ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది కాబట్టి అది సింపుల్ సెంటెన్సెస్ వస్తుంది. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం. సో ఇక్కడ ఏంటంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలుండు చివరికి ఒక సమాపక్రియతో ముగిసిన వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇక్కడ చూడండి, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు, ఇక్కడేమో సమాపక్రియలు, ఇక్కడేమో అసమాపక్రియలు. అసమాపక్రియలు అంటే ఏంటి? పని పూర్తవకుండా ఉన్నదాన్ని అసమాపక్రియలు అంటారు. చివరికి ఒక సమాపక్రియతో ముగిసిన వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. అంటే అసమాపక్రియలు ఉండి మధ్యలో లాస్ట్ని ఒక సమాపక్రియతో ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. చూడండి, ఇక్కడ పద్మ నిద్ర లేచింది, ఇది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది సామాన్య వాక్యం. పద్మ బడికి వెళ్ళింది సామాన్యం. ఇవన్నీ మీరు గమనించినట్లయితే ఇవన్నీ ఒక పద్మ అనే అమ్మాయి చేసిన దినచర్యల గురించి ఉన్నాయి. చూడండి, పద్మ నిద్ర లేచింది, పద్మ స్నానం చేసింది, పద్మ బడికి వెళ్ళింది. ఇవన్నీ కూడా మనకి సామాన్య వాక్యాలు. ఈ మూడు వాక్యాలను కలిపితే పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. సో ఇక్కడ ఏంటి? లేచి అసమాపక్రియ, చేసి అసమాపక్రియ, వెళ్ళింది, ఇది సమాపక్రియ. అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలుండి చివరగా ఒక్క సమాపక్రియతో పూర్తవుతుంది, దాన్ని ఏమంటారు? సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇక్కడ చూడండి, మనకి అసమాపక్రియలకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ చేసి, ఈ లేచి, స్నానం చేసి, బడికి వెళ్ళింది, వెళ్ళిందంటే పూర్తయిపోయింది. స్నానం చేసిందంటే ఇదేంటి? సామాన్య వాక్యం. ఇక్కడ ఒక క్రియ అనేది పూర్తయింది. పద్మ లేచింది ఒక సామాన్య వాక్యం, క్రియ పూర్తయింది. పద్మ బడికి వెళ్ళింది ఒక క్రియ పూర్తవుతుంది. ఇక్కడ ఏంటి? పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. అంటే ఇక్కడ ఎన్ని క్రియలు చేసింది? రెండు అసమాప క్రియలు, ఒక సమాప క్రియ చేసింది. ఇలాంటి దాన్ని ఏమంటారు? సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఇక్కడ చూడండి, అలా రెండు వాక్యాలను కూడా కలపవచ్చు. ఇక్కడ రమేష్ సైకిల్ తొక్కుతున్నాడు, రమేష్ బడికి వెళ్తున్నాడు. ఇక్కడ మనం రమేష్ గురించి తెలుసుకున్నాం. రమేష్ అనేది సైకిల్ తొక్కుతున్నాడు, రమేష్ బడికి వెళ్తున్నాడు. దీన్ని ఎలా రాయొచ్చు? రమేష్ సైకిల్ తొక్కుతూ బడికి వెళ్తున్నాడు. సో రమేష్ సైకిల్ తొక్కుతూ బడికి వెళ్తున్నాడు అంటే ఇదేంటి? అసమాపక్రియ. అంటే ఇది వర్తమానానికి సంబంధించిన అసమాపక్రియ. ఇదేంటి? బడికి వెళ్తున్నాడు అనేది సమాపక్రియ. ఇది వెళ్తున్నాడు అని అనేది పూర్తయింది కాబట్టి ఇది సమాపం. అయితే ఇక్కడ చూడండి, కింది సామాన్య వాక్యాన్ని సంశ్లిష్టంగా మార్చి రాయండి. ఇక్కడ గురువు గారు పాఠం చెబుతున్నారు, గురువు గారు నవ్వుతున్నారు. సో ఇక్కడ మనం ఏం రాయాలి? గురువు గారు పాఠం చెబుతూ నవ్వుతున్నారు. అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది. ఇలా పులి స్టాప్ వస్తే ఇక్కడ ఇద్దరు గురించి చెప్తే వేరే వాక్యం వచ్చేస్తుంది మనకి. ఒకరి గురించే జరిగిన క్రియలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది అమ్మ ఏం చేసింది? బుజ్జగించి అన్నం పెట్టింది. సో ఎలుక అక్కడికి వచ్చింది, ఎలుక గుడ్ల గూబని చూసింది. ఇక్కడ ఏంటి? ఎలుక అక్కడికి వచ్చి గుడ్ల గూబని చూసింది. ఇక్కడ ఏంటి? ఎలుక అక్కడికి వచ్చింది ఏంటి? సామాన్య వాక్యం. ఈ రెండు సామాన్య వాక్యాల్ని మనం ఒక సంశ్లిష్ట వాక్యంగా రాసామన్నమాట. ఎలుక అక్కడికి వచ్చి గుడ్ల గూబని చూసింది. సంశ్లిష్ట వాక్యంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అసమాపక క్రియలు ఉంటాయి. అదేవిధంగా కామా అనేది కంపల్సరీ ఉంటుంది. కామా అనేది ఉంటుంది. కర్త అనేవాళ్ళు ముందుంటారనమాట. కర్త ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళు కర్త. కర్త ఎప్పుడు కూడా ముందుగా ఉంటారనమాట. మనకి ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే సబ్జెక్ట్ అంటాం కదా, అదనమాట. ముందు ఉంటారు. తర్వాత వాళ్ళు చేసిన క్రియలు తో రాసి అసమాపక క్రియలు రాసి లాస్ట్న ఏం చేస్తాము? ఒక సమాపక క్రియతో పూర్తి చేస్తాము. అదేవిధంగా సంయుక్త వాక్యం చూడండి. సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే సంయుక్త వాక్యం ఏర్పడుతుంది. ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి కాబట్టి కానీ మరియు వంటి పదాలు వాక్యాలను కలుపుతాయి. కిందిచ్చిన వాక్యాలను గమనించండి, సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఇక్కడ చూడండి, మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. సో ఇక్కడ ఏంటంటే సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే సంయుక్త వాక్యం ఏర్పడుతుంది. ఇందులో అన్నీ కూడా ప్రధాన వాక్యాలు ఉంటాయి. కాబట్టి, కానీ, మరియు వంటి పదాలు వాక్యాలు కాదు. అదే మనకి ఇంగ్లీష్లో అయితే బట్ అవన్నీ ఉంటుంది. సో ఇవి simple sentence, complex, compound sentence అండి ఇవి ఇంగ్లీష్లో అయితే. ఇక్కడ ఏంటంటే కాబట్టి, కానీ అనేది మనకి ఎందులో వస్తుంది? మనం సామాన్య వాక్యంలో అయితే ఫుల్ స్టాప్తో ఎండ్ అయిపోతుంది. అదే సంశ్లిష్ట వాక్యంలో అయితే ఏమవుతుంది? కామ అనేది వస్తుంది. అదే సంయుక్త వాక్యంలో అయితే కాబట్టి, కానీ అని వస్తుంది. మీరు ఇది గమనించినట్టయితే కంటి చెప్తే ఈజీగా మీరు ఆన్సర్ అయితే పెట్టేయచ్చు. కింద ఇచ్చిన వాక్యాలను గమనించండి, సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఇక్కడ చూడండి, మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి. ఇక్కడ కర్తలు వేరు. మనకి సంశ్లిష్ట వాక్యంలోనైతేమో కర్త ఒకరు, ఇక్కడ ఏంటి కర్తలు వేరు. మధు, రహీం, జాన్ ఈ ముగ్గురు వేరు. కానీ ఏం జరిగింది ఇక్కడ? మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. ఇక్కడ ఏంటంటే మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. ఇక్కడ ముగ్గురు చేసింది ఏంటి? ఒకటే క్రియ. ముగ్గురు కూడాను బడికి వెళ్ళారు. సో మూడు కూడాను ఒకటే కాబట్టి అప్పుడు ఏం రాయాలి? మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. ఇక్కడ సీత అక్క, గీత చెల్లెలు. శారద సంగీతం నేర్చుకుంది, శారద నాట్యం నేర్చుకుంది. నగీన్ స్టేషన్కి వెళ్ళింది, రైలు వెళ్ళిపోయింది. మాధవి పరిగెత్తింది, బస్సు అందలేదు. వర్షాలు వచ్చాయి, చెరువు నిండలేదు. సో ఇక్కడ చూడండి, సీత అక్క గీత చెల్లెలు అక్కడ అకాడమీ బుక్ చెప్పుకున్నాం కదా, దాని గురించి విశ్లేషణ అనమాట. సీత కమ గీత అక్క చెల్లెళ్ళు, ఈ రెండు కలిపేయడమే. ఫస్ట్ మనకి ఎవరైతే ఉన్నారో కర్తలు వాళ్ళందరినీ కూడా ఫ్రంట్ రాసేసుకుంటాం. తర్వాత ఏమైతే చేస్తున్నారో వాళ్ళ క్రియలు అనేవి బ్యాక్ సైడ్ రాసుకుంటాం అన్నమాట. శారద సంగీతం నేర్చుకుంది, శారద నాట్యం నేర్చుకుంది. ఇక్కడ చూడండి, ఇద్దరు కర్తలు ఒకటే, శారద సంగీతం నాట్యం నేర్చుకుంది. నగిన్ స్టేషన్కి వెళ్ళింది, రైలు వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, నగిన్ అంటే ఒక్క గురించే ఇక్కడ వెళ్ళింది, కానీ ఏమైంది? రైలు వెళ్ళిపోయింది. అంటే అసమాపక్రియ జరిగింది కాబట్టి నగిన్ స్టేషన్కి వెళ్ళింది కానీ రైలు వెళ్ళిపోయింది. మనం చెప్పుకున్నాం కదా, కాబట్టి, కానీ, మరియు లాంటి పదాలు ఎందులో వస్తాయి? సంయుక్త వాక్యంలో వస్తాయి మనకి. ఇక్కడ చూడండి, మాధవి పరిగెత్తింది, బస్సు అందలేదు. మాధవి పరిగెత్తినా ఏమైంది? బస్సు అందలేదు. వర్షాలు వచ్చాయి, చెరువు నిండలేదు. అంటే వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. మళ్ళీ మీకు ఇవన్నీ కూడా మనకి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే అసమాపక్రియలకు సంబంధించినవి, ఏ చేతర్థక వాక్యాలు, క్వతర్థక వాక్యాలు, శత్రర్థక వాక్యాలు, వాటిలో మనకి ఇవి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి మీకు. వాటి గురించి ప్రశ్న చూద్దాము. రవి మంచి బాలుడు, ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ చూడండి, ఒక ఫుల్ స్టాప్తోనే ఒకటే జరిగింది కాబట్టి మంచి బాలుడు, ఇది ఏ రకమైన వాక్యం? సామాన్య వాక్యం. ఇదేంటిది?
సామాన్య వాక్యం. రాణి వాణి సినిమాకి వెళ్ళారు. ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ ఇద్దరు కూడా సినిమాకి వెళ్ళారు. ఎవరెవరు? రాణి, వాణి. సో ఇద్దరు గురించి తెలియజేస్తుంది కాబట్టి అది ఏ వాక్యం? సంయుక్త వాక్యం. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. ఇది ఏ రకమైన వాక్యం? రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. ఇదే సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట, వ్యతిరేక. ఇక్కడ ఏంటి? సంయుక్త వాక్యం. సంయుక్తంలోనే కదా కానీ, మరియు, కాబట్టి అని పెట్టుకోవాలని చెప్పాను. సో సంయుక్త వాక్యం. కమల బజారుకి వెళ్ళి చీర కొనుక్కున్నది. ఇదే రకం, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ కామా వచ్చింది, కామా వచ్చింది. ఈ పండు గుర్తులు గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఐడెంటిఫై చేసేవచ్చు. సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం. సంయుక్త వాక్యంలో కానీ వస్తుంది. ఇక్కడ చూడండి, సంశ్లిష్ట వాక్యంలో కామా అనేది వస్తుంది. కమల బజార్కి వెళ్ళి చీర కొనుక్కుంది. ఇది ఏ వాక్యం? సంయుక్త వాక్యం, వ్యతిరేక వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంశ్లిష్ట వాక్యం. భరణి నటుడు మరియు రచయిత. ఇది ఏ రకమైన వాక్యం? భరణి అనేవాడు ఎవరనుకున్నాం మనం? ఆయన నటుడు మరియు రచయిత. అంటే మరియు, కాబట్టి, కానీ, మరియు అని వస్తుంది. ఏ వాక్యం? సంయుక్త వాక్యం. ఇక్కడ చూడండి, దుర్గమ్మ అనుగ్రహంతో రాకుమారుడు యువకుడు సజీవులయ్యారు. ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ మనకి కామాన్ వచ్చింది. కామాన్ వస్తుంది ఏ వాక్యం? సంశ్లిష్ట వాక్యం. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరేం చదువుతున్నారు? ఇది ఏ రకమైన, ఇది ప్రశ్నార్థక వాక్యం వచ్చేస్తుందిలేండి. ఇది మీకు కొన్ని వాక్యాలు రకాల్లోనే తెలుసుకో. ఆహా, ఆహో, ఏమి ఆ సౌందర్యం. ఇది ఏ రకమైన వాక్యం అంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కాబట్టి ఇది ఆశ్చర్యార్థకం. లలిత పరీక్ష రాసి ఉద్యోగం పొందింది. ఇది ఏ రకం వాక్యం? సంశ్లిష్ట వాక్యం. లలిత పరీక్ష రాసి ఉద్యోగం పొందింది. ఇది సంశ్లిష్ట వాక్యం. ఇది వాక్యాలు రకాలు. సో నా యొక్క ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కొంతమందికి సబ్స్క్రైబ్ చేయండి.